హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతాయండి. ఇవి వచ్చేసి మా సైడ్ చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ఇది తిందామంటే మటన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. అలాగే అన్ని పోషకాలు ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇవి వచ్చేసి ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. బంగాళాదుంప వేసి అలాగే మెంతికూర వేసి చేసామంటే కానీ కర్రీ సూపర్గా ఉంటుందండి. ఇవి వచ్చేసి ముల్లెం బుడ్డలు అంటామండి. మా సైడ్ ఎక్కువ దొరుకుతాయి, తెలంగాణ సైడ్ అయితే తక్కువ ఉంటాయండి, దొరకవు కూడా చాలా మటుకైతే. ఇవైతే చాలా ఫేమస్ అండి. ఇక్కడ మాత్రం కర్రీ కూడా సూపర్ ఉంటుందండి. మా వారికి అయితే, మా నాన్నకు కానీ చాలా అంటే చాలా ఇష్టం అండి ఈ కర్రీ అయితే. ఎన్నో విధాలుగా చేయొచ్చండి ఈ కర్రీ, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ఓన్లీ సంక్రాంతి ముందే వస్తాయండి. ఇవి మాత్రం దొరికినప్పుడు తెచ్చుకొని చేసుకోవాలండి. ఇవి వచ్చేసి కాస్ట్ మిగతా వెజిటేబుల్స్ కంటే ఇవి కొంచెం రేట్ ఎక్కువనే ఉంటాయండి. ఎయిటీ హండ్రెడ్ ఉంటాయండి దాదాపు కిలో వచ్చేసి. నాకైతే ఎయిటీ లాగా ఇచ్చారండి. ఒక హాఫ్ కిలో తెచ్చాను. కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే వీటిని నీట్గా క్లీన్గా కడిగేసుకొని ఇలా అయితే ఒలుసుకోవాలండి అన్నిటినీ. ఈ విధంగా అయితే ఆలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది కర్రీ మాత్రం. ఫస్ట్ అయితే కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసానండి. చిన్న కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసానండి. ఇది కొంచెం వేగాలండి. వేగిన తర్వాత ఆలు అనేది యాడ్ చేసేసుకోవాలండి. ఆలు పీల్ తీసేసి కట్ చేసి పెట్టుకోవాలండి. మనం ఆలు నల్ల కాకూడదంటే కొంచెం వాటర్లో వేసామంటే సాల్ట్లో పెట్టేసి అసలు నల్ల కావండి. ఆలు మగ్గిన తర్వాత టమాటో వేసేసానండి. టమాటో ముక్కలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులో ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ముల్లెం బుడ్డలు, అవి వేసేయాలండి. ఇవి వచ్చేసి సేమ్ మిర్చిలాగే ఉంటాయండి. స్పైసీగా కూడా ఉంటాయి కొంచెం. దీనికి కారం కూడా ఎక్కువ పట్టదండి, తక్కువగానే పడుతుంది. ముల్లెం బుడ్డలు అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే తర్వాత కలిపిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి కొంచెం. అది కూడా వేగిన తర్వాత పసుపు, ఉప్పు యాడ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి దొరికితే కన్నా. మీరు మాత్రం ఇలా ఈ కాంబినేషన్లో చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ముల్లెం బుడ్డలు తినని వాళ్ళు కూడా బాగా తింటారండి, అంత బాగుంటుంది. ఆలు వేసి మెంతికూర వేసి చేస్తే. పసుపు ఉప్పు వేసి కలిపినాం కదండి బాగా. అది మగ్గిన తర్వాత వచ్చేసి కారం వేసుకోవాలండి తగినంత. ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి కారం పొడి అయితేనే బాగుంటుందండి, పచ్చిమిర్చి ఏం బాగుండదు కర్రీకి వచ్చేసి. కారం పొడి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కారం మగ్గిన తర్వాత మెంతికూర అండి, ఒక కట్ట దాకా అయితే తీసుకున్నాను నేను. బాగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర అయితే వేసేసానండి. మెంతికూర మా గార్డెన్లో కాసినదండి, అందుకే బాగా ఆకులు ఫ్రెష్గా ఉన్నాయి.
మెంతికూర వేసి మెంతికూర కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక టీ గ్లాస్ దాకా అయితే వాటర్ వేయాలండి. వాటర్ ఏమి ఎక్కువ పట్టవు. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి కొంచెం బాగా ఉడకనివ్వాలండి. స్మెల్ అనేది ఒక డిఫరెంట్గా వస్తుందండి. ముల్లెం బుడ్డల స్మెల్ అనేది చాలా మందికి పడది, వాసన ఒక విధంగా వస్తుంది. అందుకనేసి నేను కుక్కర్ మూత పెట్టుకోకుండా ఒక లైట్గా ఉడికించేసానండి. ఒక టూ మినిట్స్ దాకా అయితే బాగా ఉడికింది. ఆ స్మెల్ అంతా వెళ్ళిపోయేదాకైతే ఉడికించాను. ఈ టైంలో అయితే వచ్చి ధనియాల పొడి అయితే యాడ్ చేసేసానండి ఒక స్పూన్ దాకా. అలాగే కొబ్బరి అండి, ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసాను ఒక టూ టేబుల్ స్పూను. వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం థిక్నెస్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, బాగా కలిపేసుకున్నా కదా, కొంచెం ఉడకబట్టింది. ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసానండి. ఫైనల్ అయితే అంతేనండి, కూర అయితే రెడీ అయిపోతుంది మనకి. మళ్ళీ కొంచెం అయితే వాటర్ యాడ్ చేసేసానండి. మళ్ళీ కొంచెం హాఫ్ టీ గ్లాస్ దాకా అయితే వాటర్ యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకొని విజిల్ పెట్టేసుకోవాలండి. ఈ టైంలో ఇప్పుడు విజిల్ పెట్టేసి రెండు విజిల్స్ వచ్చాయంటే సరిపోతుందండి మనకి. కర్రీ మాత్రం పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఆలు అన్నీ ఈజీగా ఉడికేసిపోతాయండి. చూడండి, రెండు విజిల్కి అయితే కూర అయితే రెడీ అయిపోయిందండి. అసలు స్మెల్ మాత్రం అదిరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి కర్రీ కూడా ఎంత బాగుందో కదా. చూడండి, నేను అన్ని వాటర్ వేసాను కదా, వాటర్ అనేది లేదండి, మొత్తం ఉడికేసింది బాగా. కర్రీ కూడా సాఫ్ట్గా మెత్తగా అయిపోయిందండి. దీని కాంబినేషన్గా సద్ద రొట్టె కానీ జొన్న రొట్టె కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. నేను వచ్చేసి సద్ద రొట్టె ప్రిపేర్ చేశానండి. రొట్టెలో ఇలా మధ్యలో కూర వేసుకొని తింటే అస్సలు సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా ఇష్టం మాకైతే ఈ కర్రీ మాత్రం. కంపల్సరీ దొరికినాయంటే పట్టుకొచ్చేసుకుంటానండి ముల్లెం బుడ్డలు మాత్రం నేను. మీరు మీరు ముల్లెం బుడ్డలు దొరికాయంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి, కంపల్సరీ నచ్చుతుంది. ఓకే, వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching. Bye అండి.